ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక కొత్త ట్యాక్స్ మాకు నిన్ననే తెలిసింది. మొన్నటి వరకు ఉన్న ఆర్ ట్యాక్స్తో పాటు కొత్త ట్యాక్స్ అట, బీ ట్యాక్స్ అట. మరి బీ ట్యాక్స్ ఏందో మాకు తెలియదు. ఈ బీ ట్యాక్స్ ఎనిమిది నుంచి తొమ్మిది శాతం బిల్లుల మీద తీసుకుంటుందంట. ఏ బిల్లు పెండింగ్ ఉన్నా ఆ బిల్లు బీ ట్యాక్స్ ద్వారా ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలా, ఫైనాన్స్ నుంచి డబ్బు రావాలంటే బీ ట్యాక్స్ కట్టాలా. ఇప్పుడు ఎవరి డిపార్ట్మెంట్ వారికి నువ్వు ఆ ట్యాక్స్ పెట్టుకుంటే నేనెందుకు బీ ట్యాక్స్ పెట్టుకోవద్దని ఒక మంత్రి గారు బీ ట్యాక్స్ పెట్టుకున్నారు. అదో వాళ్ళ మంత్రుల మీద దీన్ని బట్టి అర్థమవుతున్నది. ముఖ్యమంత్రి గారు వారి మంత్రులు వారికి తెలియకుండా చేస్తున్నా, మరి తెలిసే చేస్తున్నా, మరి మీకు వాటా ఉన్నదా మాకు తెలియదు. కానీ కాంట్రాక్టర్లు వచ్చి మా దగ్గర చెప్పుకుంటున్నారు, అయ్యా ఇంతకుముందు ఎన్నడూ ఇంత లేకుండే, మరి తొమ్మిది శాతం వసూలు చేస్తున్నారు మా దగ్గర బీ ట్యాక్స్ పేరు మీద అని అంటున్నారు. అంటే బీ ట్యాక్స్ అంటే బట్టి ట్యాక్స్ కాదు, అది ఏం ట్యాక్స్ నాకు తెలియదు. బీ ట్యాక్స్ అంటే కొత్తగా వచ్చింది అది.
చరిత్ర మీది. ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఇలా చీకటి ఒప్పందంతో మీరు ఎక్కడెక్కడ డమ్మీ క్యాండిడేట్ పెట్టిరో ఇలా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇలా అసలు మీ రాజాసింగ్ ఏ పార్టీలో ఉండి చెప్పగలుగుతావా? నీ గెలిచిన ఎమ్మెల్యేలు నీకు సహకరిస్తున్నారా? నీకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించకపోతేనే కదా ఇలా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మీద రేవంత్ రెడ్డి గారి మీద విమర్శ చేస్తున్నావు. విమర్శ చేసేటప్పుడు మీ పార్టీ చరిత్ర కనుక్కోవాలి. ఇలా మొన్ననే సుప్రీంకోర్టు కూడా మీ పార్టీని ముట్టకాయలేసింది. ఇలా ఈడీ పేరు మీద, సిబిఐ పేరు మీద, IT పేరు మీద ఎన్నో కంపెనీలను బెదిరించి ఆరు వేల కోట్ల బాండ్లు తీసుకుంది మీ పార్టీ కాదని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ మచ్చలేని పార్టీ, నూట ముప్పై ఐదు సంవత్సరాలు చరిత్ర గల పార్టీ. మా పార్టీకి మచ్చ లేకుండా ఇలా అన్ని క్లియరెన్స్ గా ఉన్నాం కాబట్టి ఏదో రకంగా నీ ఇమేజ్ పెంచుకోవడం కోసం నిన్ను మీ పార్టీలే గుర్తిస్తలేరు కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద అంటున్నావు, మళ్ళా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. కోమటిరెడ్డి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అంటున్నావు. మరి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గాంధీ కోమటిరెడ్డి దానికి ఎందుకు పోయినావు? నన్ను పార్టీలో చేర్చుకోమని ఎందుకు అడిగినావు? మహేశ్వర్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ ప్రజాపాలన చూసి అందరూ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఆ గడిల పాలన బంద్ చేసుకుని ఇలా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ లో చేరుతుంటే తెలంగాణలో సుమారు పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని అక్కస్తోటే ఇవాళ ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నాం. మహేశ్వర్ రెడ్డి గారు ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే నైతిక విలువ లేదు. ఎంబడే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.